Samantha నాగ చైతన్యల జంట ఇండస్ట్రీలో బెస్ట్ పెయిర్గా నిలుస్తుందని అందరూ భావించారు. కొన్నాళ్లు బాగానే సాగిన వీరి కాపురంలో అభిప్రాయ భేదాలు తలెత్తడంతో ఈ జంట విడాకులు తీసుకున్నారు. అయితే విడాకుల విషయంలో అభిమానులు రెండు వర్గాలుగా విడిపోయాయి. సమంతది తప్పేం లేదంటూ నాగ చైతన్యది తప్పని సోషల్ మీడియాలో వేదికగా యుద్ధం చేశారు. విడాకులపై నాగ చైతన్య ఎప్పుడూ మాట్లాడిందే లేదు. కానీ సమంత మాత్రం తన సినిమాల విడుదల సమయంలో పరోక్షంగా విడాకులపై స్పందిస్తూ వస్తున్నారు. అందరికీ షాక్ ఇస్తూ నాగ చైతన్య హీరోయిన్ శోభిత ధూళిపాటితో నిశ్చితార్థం చేసుకున్నాడు. సమంతతో విడాకుల తర్వాత నాగ చైతన్య శోభితతో రిలేషన్ మెయింటైన్ చేశాడు. దీనిలో భాగంగానే వీరిద్దరూ గత నెలలో నిశ్చితార్థం చేసుకున్నారు. వచ్చే ఏడాది వీరు పెళ్లితో ఒకటి కాబోతున్నారు. మరోవైపు సమంత మాత్రం సింగిల్గానే ఉంటూ వస్తున్నారు. ఆ మధ్య బాలీవుడ్ దర్శకుడితో సమంత ప్రేమలో ఉందని, త్వరలోనే వీరిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ పుకార్లు షికార్లు చేశాయి. అయితే అవి కేవలం ప్రచారం వరకే ఆగిపోయాయి. ఇదిలా ఉంటే సమంత తాజాగా కొన్ని ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆమె సోదరుడు డేవిడ్ ప్రభు వివాహం అమెరికాలో సెప్టెంబర్ ఇరవై ఒకటిన ఘనంగా జరిగాయి. ఘనంగా జరిగిన ఈ ఫోటోలను శామ్ షేర్ చేసింది. డేవిడ్, నికోల్తో క్రిస్టియన్ పద్ధతిలో పెళ్లి జరిగింది. ఈ వేడుకలలో కుటుంబంతో కలిసి శామ్ చాలా కాలం తర్వాత అద్భుతమైన క్షణాలను గడిపినట్లుగా తెలుస్తుంది. పెళ్లి ఫోటోలు షేర్ చేస్తూ అన్నిటికంటే మంచిది ప్రేమ అనే క్యాప్షన్ జత చేసింది. సమంత తమ్ముడు పెళ్లి ఫోటోలు షేర్ చేసినప్పటికీ అందులో రాసిన కొటేషన్ మాత్రం నాగ చైతన్యను ఉద్దేశించి పెట్టి ఉంటుందని నెటిజన్లు అభిప్రాయపడుతున్నారు. ఇంకా ఆరోగ్యం కోలుకోవడంతో సమంత వరుస సినిమాలకి గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నారు. వరుసగా బాలీవుడ్ సినిమాలో నటిస్తూ ఫుల్ బిజీగా మారారేమో. హనీ బనీ అనే బాలీవుడ్ వెబ్ సిరీస్లో సమంత హీరోయిన్గా నటిస్తుంది. ఈ వెబ్ సిరీస్లో వరుణ్ ధావన్ హీరోగా నటిస్తున్నాడు. దీంతో పాటు మరో బాలీవుడ్ సినిమాలు కూడా సమంత నటిస్తున్నారు. తాజాగా ఆమె మరో సినిమాను అనౌన్స్ చేశారు. మరిన్ని ఇంట్రెస్ట్ videos కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.